Hi friends, మావోయిస్టులు కేంద్ర ప్రభుత్వానికి శాంతి చర్చలు చేద్దాము అని పిలుపునిస్తూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం వినడం లేదు, వినిపించుకోవడం లేదు. ఆపరేషన్ కగార్ను చాలా అగ్రెసివ్గా ముందుకు తీసుకెళ్తోంది. అయితే చాలామంది మనకు సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్న వాళ్ళు, వ్యాసాలు రాస్తూ ఉన్న వాళ్ళు, లొంగిపోయిన నక్సలైట్లు, మాజీ నక్సలైట్లు కావచ్చు, వివిధ పత్రికలలో పనిచేసే మేధావులు కావచ్చు, వీళ్ళందరూ ముక్త కంఠంతో ఏమంటున్నారంటే, ఈవెన్ పౌర హక్కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు కానీ ఏమంటున్నారంటే, మావోయిస్టులు శాంతి చర్చల కోసం పదే పదే బహిరంగ లేఖలు విడుదల చేస్తుంటే ఎందుకు భారత ప్రభుత్వం ముందుకు రావడం లేదు, ఒక పక్క ఇంత రక్త పిపాస ఏమిటి అన్న కోణంలో వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏమండి, భారత కేంద్ర ప్రభుత్వం ఏమన్నా ఒకటో తరగతి చదివే పిల్లాడా? నోట్లో లాలీపాప్ పెట్టుకుని చీకుతూ కూర్చునే చిన్నపిల్లాడా భారత ప్రభుత్వం అంటే? ఆలోచించండి. భారత ప్రభుత్వం చాలా చాలా ఢక్కాముక్కీలు తిన్నటువంటి ఎన్నెన్నో విషయాలు చూసి వచ్చింది. ఏమండి, నక్సలైట్లు, మావోయిస్టులు, what ever you call, వాళ్ళ థియరీలోనే ఉంది ఏమని, స్ట్రాటజిక్ రిట్రీట్ అని చెప్పి మావో కూడా చెప్పాడు. అంటే ఏంటి, మావోయిస్టులు కానీ నక్సలైట్లు కానీ ఏం చేస్తారు అంటే అండి, శాంతి చర్చలు, శాంతి శాంతి చర్చలు ఇవన్నీ ఎందుకు పిలుపునిస్తారో తెలుసా వీళ్ళు నక్సలైట్లు కానీ మావోయిస్టులు కానీ? వాళ్ళు ఎప్పుడైతే తగ్గుతారో, వాళ్ళు ఎప్పుడైతే బాగా వీక్ అవుతారో ఆ టైంలో శాంతి చర్చలు అన్నదాన్ని వ్యూహాత్మకంగా ముందుకు తీసుకొని వస్తారు. లెనిన్ కానీ, స్టాలిన్ కానీ, మావో జెడాంగ్ కానీ దీన్నే స్ట్రాటజిక్ రిట్రీట్ అనే సిద్ధాంతాన్ని వ్యూహాత్మకంగా ఉపయోగించారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మావోయిస్టులకు దేవుడైనటువంటి మావో జెడాంగ్ చైనాలో కువోమింటాంగ్ అనే పార్టీతో తాత్కాలికంగా ఉప ఒప్పందం చేసుకున్నాడు. అంటే చైనీస్ సివిల్ వార్ సమయంలో జపాన్ మీద యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ చైనాలో ఉన్న పార్టీ వాళ్ళందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చారు. కానీ ఆ తర్వాత మావో తన శక్తిని పెంచుకొని కువోమింటాంగ్ను ఓడించి చైనా దేశాన్ని మొత్తం చేజిక్కించుకుంటూ వచ్చాడు. సో ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. అలాగే స్టాలిన్ కూడా నైన్టీన్ థర్టీ నైన్లో హిట్లర్తో నాన్ అగ్రెషన్ ప్యాక్ట్ అన్న దాని మీద సంతకం చేశాడు. తాత్కాలికంగా యుద్ధం నుంచి తప్పుకుంటున్నాను అని ప్రకటించాడు స్టాలిన్. అంటే శాంతి ఒప్పందాన్ని ఒక వ్యూహంలాగా ఉపయోగించాడు. ఆ తర్వాత సోవియట్ యూనియను మెల్లిమెల్లిగా యుద్ధానికి సిద్ధమవుతూ సమర్థవంతంగా వ్యూహాలు అమలు చేసుకుంటూ వచ్చింది. ఈవెన్ లెనిన్ కూడా అండి నైన్టీన్ ఎయిటీన్లో బెస్ట్ లితోవ్స్ ఒప్పందం అని చెప్పి ఉంటుంది.
జర్మనీతో తాత్కాలిక ఒప్పందం చేసుకున్నాడు. ఎందుకంటే ఆ టైంలో సోవియట్ రష్యాలో అంతర్గతంగా గందరగోళ పరిస్థితి ఉంది. విప్లవాన్ని నిలబెట్టుకోవాలి అంటే తాత్కాలికంగా శాంతి అవసరం అని చెప్పి భావించాడు. ఆ ఒప్పందం ద్వారా రష్యా కొన్ని భూములను కూడా కోల్పోయింది. అయినా సరే సోవియట్ ప్రభుత్వానికి బ్రీతింగ్ స్పేస్ వచ్చింది. అంటే శ్వాస తీసుకునే ఒక స్పేస్ తీసుకున్నాడు శాంతి ఒప్పందం తర్వాత. ఆ తర్వాత మళ్ళీ పుంజుకొని ఒక్కసారిగా మీద పడ్డాడు లెనిన్. సేమ్ అండి, మన భారతదేశంలో కూడా మావోయిస్టులు చేసేటటువంటి పని అదే. శాంతి చర్చలు శాంతి చర్చలు అని చెప్పి వీళ్ళు ఎప్పుడైతే అంటూ ఉంటారో, సరే ప్రభుత్వం శాంతి చర్చలు చేసింది అనుకుందాం. శాంతి చర్చలకు అసలు పిలుపునిస్తున్నాము అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించగానే, ఒకవేళ ప్రకటిస్తే నెక్స్ట్ మినిట్ నుంచి కాల్పులు ఆగిపోతాయి. బోత్ సైడ్స్ కాల్పులు ఆగిపోతాయి, ఆపరేషన్ కగార్ ఆగిపోతుంది. వెంటనే మొత్తం సిఆర్పిఎఫ్ వాళ్ళని అందరినీ వెనక్కి పిలుస్తారు. ఆ శాంతి చర్చలకు ఒక డేట్ ఉంటుంది. నెల తర్వాతో రెండు నెలలకో మూడు నెలలకో ఒక డేట్ కూడా పెడతారు కదా. ఈలోపు అరెస్టులు చేయకూడదు, కాల్పులు ఉండకూడదు, ఇవన్నీ చెప్తారు. తర్వాత శాంతి చర్చలు ఎప్పుడో జరుగుతాయి. ఆ శాంతి చర్చలు సక్సెస్ అవుతాయా ఫెయిల్ అవుతాయా అనేది తెలుసుకోవడానికి మరొక మూడు నెలలు ఆరు నెలలు పడుతుంది. ఆ శాంతి చర్చలలో కావాలంటే తగ్గినట్టు ఉండడానికి నక్సలైట్ల వైపు నుంచి ఏమేమి పెట్టాలి అనేది అన్ని పెట్టే ప్రయత్నం కూడా చేస్తారు. తాత్కాలికమైన రాజీ. నిజానికి తాత్కాలికమైన రాజీ అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే టెంపరరీ కాంప్రమైజ్ అనాలి. కానీ టెంపరరీ కాంప్రమైజ్ అన్న పదం మావో ఉపయోగించలేదు తన థియరీలో. స్ట్రాటజిక్ రిట్రీట్ అని చెప్పి ఉపయోగించాడు తాత్కాలికంగా రాజీని. సో వీళ్ళు ఏం చేస్తారు, ఒక ఆరు నెలలు వన్ ఇయర్ టైము వస్తుంది కదా, బ్రీతింగ్ స్పేస్ లాగా తీసుకొని ఈ టైంలో మొత్తం మళ్ళీ తమ పార్టీని బలోపేతం చేస్తారు, రిక్రూట్మెంట్స్ చేస్తారు, ఆయుధాలు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి, ఏమేమి వస్తున్నాయి అన్ని చూసుకుంటారు. ఒకసారి సమాజం లోపలికి వచ్చి సమాజంలో ఉండే విద్యావంతులతో ఓపెన్గా మాట్లాడతారు. బహిరంగ వేదికల మీద వీళ్ళ మావోయిజం గురించి, కమ్యూనిజం గురించి ఇష్టం వచ్చినట్టు చర్చలు చేస్తారు, మాట్లాడతారు, స్టూడెంట్స్ను కలుస్తారు, మాట్లాడతారు. ఫుల్గా వాళ్ళను అట్రాక్ట్ చేయడము, రిక్రూట్ చేయడము, ఈ పనులన్నీ చేస్తారు. ఎగ్జాక్ట్గా మన ఆంధ్రప్రదేశ్లో ఇదే జరిగింది. మీలో చాలామంది రెండు వేల నాలుగు వైఎస్ రాజశేఖర్ రెడ్డి టైంలో మావోయిస్టులతో జరిగినటువంటి చర్చల గురించి మీరు మాట్లాడతారు. కానీ అండి, నా చిన్నప్పుడు నైన్టీన్ నైంటీ ఆ టైంలో, ఎయిటీన్ నైన్ నైంటీ టైంలో మర్రి చెన్నారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ టైంలో ఏమైందంటే మర్రి చెన్నారెడ్డి గారు ప్రకటించారు, అప్పటి వరకు నక్సలైట్ల మీద ఉన్న బ్యాన్ దాన్ని లిఫ్ట్ చేశారు, అంటే బ్యాన్ని నిషేధించారు. ఆ దెబ్బకు నక్సలైట్లందరూ కూడా, ఆ టైంలో పీడబ్ల్యూజీ చాలా స్ట్రాంగ్గా ఉండేది, పీపుల్స్ వార్ గ్రూప్, ఇంకా మిగతా మావోయిస్ట్ పార్టీ గ్రూపులు, నక్సలైట్ల గ్రూపులు చాలా స్ట్రాంగ్గా ఉండేవి, రాడికల్ యూనియన్స్ వీళ్ళన్నీ కూడా. ఎప్పుడైతే చెన్నారెడ్డి ప్రభుత్వము బ్యాన్ లిఫ్ట్ చేసిందో వీళ్ళందరూ అడవుల లోపల నుంచి బయటకు వచ్చారు, సమాజం లోపలికి వచ్చారు, ఫుల్లుగా తిరిగారు, రిక్రూట్మెంట్లు చేశారు.
నా టైంలో అండి, అంటే మా నా చిన్నతనంలో చెప్తున్నాను, నాకు లీలగా గుర్తుంది. ఈ గద్దరు అప్పటి వరకు ఆయన జైల్లో ఉన్నట్టున్నారు, ఆ తర్వాత జైలు నుంచి విడుదల చేసినట్టున్నారు చాలామందిని. చెన్నారెడ్డి గారు అయితే కరడుగట్టిన భయంకరమైనటువంటి నక్సలైట్లను కూడా జైళ్ళ నుంచి ఆయన విడుదల చేశారు, కేసులన్నీ ఎత్తేశారు, ఫ్రీగా తిరగండి అన్నారు. ఆయన ఏం ఆలోచించారంటే దీని ద్వారా ఈ కాల్పులు ఇవన్నీ ఉండవు, ఒక రకమైన శాంతి వాతావరణం వస్తుంది, ప్రశాంతంగా మనం మన డెవలప్మెంట్ ఏదో చేసుకోవచ్చు అని చెప్పి చెన్నారెడ్డి గారు ఆలోచించినట్టున్నారు. ఓకే, కానీ వాళ్ళు ఊరుకుంటారా? శాంతి ఒప్పందము, నిజానికి శాంతి ఒప్పందం జరగలేదు చెన్నారెడ్డి గారి టైంలో, ఆయన జస్ట్ బ్యాన్ లిఫ్ట్ చేశారు అంతే. ఫుల్గా అండి సమాజంలో తిరిగారు. గద్దర్ గారు అయితే గజ్జగట్టి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఊరూరా తిరిగి జననాట్య మండలి ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఫుల్గా ప్రదర్శనలు, జనాలను బాగా అట్రాక్ట్ చేయడం మొదలెట్టారు, రిక్రూట్ చేయడం మొదలెట్టారు. బీసీ హాస్టల్స్, ఎస్సీ హాస్టల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ పాటలు పాడి పాటలు బాగా పాడగలిగే పిల్లలందరినీ అట్రాక్ట్ చేయడం, ముఖ్యంగా దళితుల దగ్గరికి వెళ్ళి, గిరిజనుల దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని అగ్రకులాల వాళ్ళు తొక్కేస్తున్నారు, మీ ఆస్తులు లాగేస్తున్నారు, మీ భూములు లాగేస్తున్నారు, రకరకాలుగా నిజంగా సమాజంలో అప్పటి వరకు ఉన్నటువంటివి కూడా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తూ మెల్లిగా వీళ్ళను ఇగో ఈ ప్రజాస్వామ్యం విఫలమయ్యింది, మీకు ఈ కమ్యూనిజం ద్వారా మాత్రమే సామాజిక న్యాయం వస్తుంది, మా వైపు రండి అని చెప్పి ఫుల్గా అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేశారు. మర్రి చెన్నారెడ్డి గారు బ్యాన్ లిఫ్ట్ చేసినటువంటి ఆ టైంలో జరిగినటువంటి రిక్రూట్మెంట్ అండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తం కలిసింది కదా అప్పుడు, అంతా ఇంత కాదు, ఒక రేంజ్లో రిక్రూట్మెంట్ చేశారు. ఆ తర్వాత మీకు ఏ పదేళ్లకో పదిహేనేళ్లకో ఇరవై ఇరవై ఐదేళ్లకో పట్టుబడిన నక్సలైట్లు ఇప్పటికి ఇంకా పట్టుబడి ఎక్కడో ఏ యూట్యూబ్ ఛానల్స్లోనో ఎక్కడో మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నటువంటి నక్సలైట్లలో చాలామంది చెప్తుంటారు మీకు, చెన్నారెడ్డి గారి టైంలో గద్దరన్న మా ఊరు వచ్చాడండి, ఆయన పాటలు పాడుతుంటే అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయానండి అందులోకి, ఆ ఉద్యమంలోకి, ఇట్లా చెప్పేవాళ్ళు ఉంటారు. సో ఇది జరిగింది. ఒరిస్సాలో కొన్ని రోజులు బ్యాన్ లిఫ్ట్ చేశారు, ఛత్తీస్గఢ్లో కొన్ని రోజులు బ్యాన్ లిఫ్ట్ చేశారు, జార్ఖండ్లో కొన్ని రోజులు బ్యాన్ లిఫ్ట్ చేయడం అనకంటే శాంతి చర్చల్లాగా ఏదో ప్లాన్ చేశారు. కానీ ఆ టైంలో నక్సలైట్లు ఫుల్గా స్ట్రాటజిక్ రిట్రీట్ అనేది తీసుకుంటారు. తాత్కాలికంగా తగ్గినట్టుగా కనిపిస్తారు, కానీ ఫుల్గా అండి రిక్రూట్మెంట్లు చేస్తారు, ఫుల్గా వాళ్ళు తమ ఉద్యమాన్ని బలపరుచుకుంటూ వెళతారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు మనందరికీ తెలిసింది, శాంతి చర్చల పేరిట వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో మావోయిస్టులతో చర్చలు ప్రారంభించింది. మావోయిస్టులు తాత్కాలికంగా అండర్ గ్రౌండ్ నుంచి బయటకు వచ్చారు, ప్రజల మధ్య తిరిగారు, ప్రచారం చేసుకున్నారు, రిక్రూట్మెంట్లు చేశారు మళ్ళీ రెండు వేల నాలుగులో. కానీ ఆ చర్చలు విఫలమయ్యాయి. మావోయిస్టులు తిరిగి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఉద్యమాన్ని మరింతగా బలపరిచారు ఫుల్గా. ఆ టైంలో ప్రభుత్వం వైపు నుంచి కూడా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వెళ్తున్నారు, అట్లా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము అది కూడా చేసింది ప్రభుత్వం. బట్ దీంతో పాటు రిక్రూట్మెంట్లు ఇవన్నీ కూడా విపరీతంగా పెంచుకున్నారు. సో ఇదంతా అండి శాంతి చర్చలు అనడం అనేది ఒక వ్యూహాత్మక విరామం మాత్రమే. తాము బలహీనంగా ఉన్నప్పుడు ప్రభుత్వంతో చర్చలు చెయ్యాలి, తిరిగి తాము బలపడి పోరాటం చేసి ప్రభుత్వాన్ని కుప్పగూల్చి దేశాన్ని మొత్తం హస్తగతం చేసుకోవాలి. మొత్తం అంటే కాన్స్టిట్యూషన్ని, రాజ్యాంగాన్ని కూలదోసి, ప్రజాస్వామ్యాన్ని కూలదోసి పూర్తిగా దేశాన్ని వాళ్ళ చేతుల లోపలికి తీసుకోవాలి అన్నటువంటి వ్యూహమే మావోయిస్టు వ్యూహం ఉంటుంది. ఈ విషయం తెలుసుకోలేనంత, నేను ఫస్ట్లో ఒకటి చెప్పానే, లాలీపాప్ చీకుతూ కూర్చునే చిన్నపిల్లల్లాగా కనిపిస్తుందా కేంద్ర ప్రభుత్వము అని చెప్పి నేను అన్నాను, కొంచెం వెటకారంగా అన్నాను. కానీ అదే నిజమండి. కేంద్రం ఆ కోణంలో ఆలోచిస్తోంది. మావోయిస్టు చరిత్రల గురించి, మావోయిస్టు వ్యూహాల గురించి అప్పట్లో ఉండే కాంగ్రెస్ పార్టీ వాళ్లకు, పోలీసులకు అరవైలు డెబ్బైలు ఎనభైలలో అంతగా అర్థమై ఉండకపోవచ్చు, ఎక్కువ మంది పోలీసులకు అందాం. ఆ తర్వాత ఒక్కొక్కరు ఐపీఎస్ ఆఫీసర్లు బయటకు వచ్చేవాళ్ళు, థియరీ బాగా లోతుగా చదవడం మొదలెట్టారు, వీళ్ళ స్ట్రాటజీస్ ఏంటి అని చదవడం మొదలెట్టారు. అలాగే ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వము నాలుగాకులు ఎక్కువే చదివింది, వీళ్ళకు మొత్తం తెలుసండి కేంద్ర ప్రభుత్వానికి. వీళ్ళ కనుక బ్రీతింగ్ స్పేస్ ఇస్తే నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది పక్కాగా తెలుసు. శాంతి చర్చలు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఓకే అన్నది అని అంటే నెక్స్ట్ మీరు చూసుకోండి, ఇంతకుముందు ఎంత ఉందో ఆ రిక్రూట్మెంట్లు, ఆయుధాలు సమకూర్చుకోవడం, డబ్బు సమకూ అంతకంత అంతకంత పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఒక్కసారి సమాజం లోపలికి వచ్చేస్తారు, అడవుల్లో నుంచి వచ్చి మెల్లిగా ఒక్కొక్కరిని కలుస్తారు. అసలే మన సమాజంలో ఇప్పటికీ నక్సలైట్ల పట్ల ఉన్నటువంటి సానుభూతి అంతా ఇంతా కాదు. ఎందుకంటే డెబ్బైలు ఎనభైలు తొంభైలలో పనిచేసినటువంటి దినపత్రికలు, వామపక్ష భావజాలం ఉన్నటువంటి ప్రొఫెసర్సు ఇప్పటికీ ఉన్నారు. ఎర్రచొక్క ప్రొఫెసర్సు కాలకూట విశ్వవాగేశ్వరరావులు ఓ చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరి ప్రభావంలో ఉన్నటువంటి జనం చాలామంది ఉన్నారు. సో మళ్ళీ ఏం చేస్తారంటే వీళ్ళ నుంచి డబ్బులు వసూలు చేయడము, బాగా స్ట్రెంగ్తన్ అవ్వడము, వీళ్ళకి కావాల్సిన మెసెంజర్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేసుకోవడము, ఇవన్నీ మళ్ళా చేసే ప్రయత్నం చేస్తారు ఆ బ్రీతింగ్ స్పేస్ లోపల. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఆ బ్రీతింగ్ స్పేస్ ఇవ్వడానికి ఇష్టపడడం లేదు అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక శాంతి చర్చలకు ఓకే అన్నది అనుకుందాం, ఏ మూడు నెలల తర్వాత ఎప్పుడో ఒక ప్రకటన వచ్చింది అనుకుందాం, అది కూడా కేంద్ర ప్రభుత్వం కూడా చాలా వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తుంది. ఒకవేళ ఈసారి ఏమన్నా ఓకే మేము శాంతి చర్చలకు ఓకే అంటున్నాము అన్నా కానీ వ్యూహాత్మకంగా బిహేవ్ చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్తో ఎట్లా బిహేవ్ చేస్తుందో మనం చూస్తూ ఉన్నాం. అంత ఈజీగా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకునే పరిస్థితుల్లో లేదు. పాకిస్తాన్ వాడు ఆల్మోస్ట్ కాళ్ళబేరానికి వచ్చాడు. కాకపోతే మిలిటరీకి సంబంధించినటువంటి ఆపరేషన్స్ కాబట్టి పాకిస్తాన్ డీజీఎంఓ భారత ప్రభుత్వానికి అంటే భారత డీజీఎంఓ కాల్ చేసి వాళ్ళు మాట్లాడుకోవడం అదంతా కూడా బయట పెట్టరు. As per the military rules కానీ, ఒక రెగ్యులేషన్స్ కానీ, ఒక రెస్పెక్ట్ వల్ల ఎప్పుడైనా ఒక దేశానికి సంబంధించిన మిలిటరీ మరో దేశానికి సంబంధించిన మిలిటరీకి సంబంధించిన ఈ కాల్స్ కానీ అవన్నీ బయట పెట్టారు. అందువల్ల ఆ కాన్ఫిడెన్షియాలిటీని ఎక్స్ప్లాయిట్ చేసుకుంటోంది పాకిస్తాన్, తామే ఏదో సాధించినట్టు. కానీ పాశ్చాత్య దినపత్రికలు మీరు ఏవి చూసినా కానీ అందరూ అండి ముక్త కంఠంతో చెప్పారు, భారతదేశమే గెలిచింది, భారతదేశం పాకిస్తాన్ లోపలికి వెళ్ళి వాళ్ళ ఎయిర్ బేస్లు కొట్టింది, ఇంతమందిని లేపేసింది, ఎవ్వడి ఆయుధాలను కూడా కేర్ చేయనటువంటి పరిస్థితుల్లో భారతదేశం ఉంది అని చెప్పి పాశ్చాత్య దినపత్రికలు కూడా రాశాయి. ఏది నరేంద్ర మోదీని రోజూ తిట్టుకుంటూ ఉండే పాశ్చాత్య దినపత్రికలు కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా విధిలేని పరిస్థితుల్లో రాశాయి భారతదేశం పాజిటివ్గా. ఎందుకంటే శాటిలైట్ చిత్రాలు ఆ స్థాయిలో ఉన్నాయి. భారతదేశానికి సంబంధించి వ్యతిరేకంగా రాశాయనుకోండి, భారతదేశం ఓడిపోయింది, పాకిస్తాన్ గెలిచింది, ఈ టైప్లో రాశాయనుకోండి, ఆ దినపత్రికల యొక్క క్రెడిబిలిటీ పడిపోతుంది అంతర్జాతీయంగా. క్లియర్ కట్ శాటిలైట్ ఇమేజెస్ అవన్నీ కూడా భారత ప్రభుత్వం విడుదల చేస్తుంది, వాళ్ళ దగ్గర ఉన్నాయి అంతర్జాతీయంగా అనలైజ్ చేసుకునే వాళ్ళ దగ్గర. సో ఒక్కసారి ఆలోచించండి, ఎందుకని ఎందుకని మన కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో శాంతి చర్చలకు ఇంకా ఓకే అనడం లేదు అంటే కేంద్ర ప్రభుత్వానికి ఇంకా నమ్మకం కలగడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఈశాన్య రాష్ట్రాలలో ఉండే అతి భయంకరమైన తీవ్రవాద గ్రూపులతో కూడా నెగోషియేట్ చేసింది, వాళ్లతో కూడా శాంతి చర్చలు చేసింది. ఎస్, అతి భయంకరమైనటువంటి తీవ్రవాద గ్రూపులు ఉన్నాయండి. అస్సాంలో ఉన్నాయి, నాగాలాండ్లో ఉన్నాయి, త్రిపురలో ఉన్నాయి. వాళ్లతో కూడా కలిసి కూర్చొని amit shah గారు వీళ్ళందరూ మాట్లాడారు, ఢిల్లీలో కూర్చోబెట్టి మాట్లాడారు వీళ్ళతోని. ఆ వేర్పాటువాద నాయకులు, తీవ్రవాద నాయకులు, మిలిటెంట్ నాయకులు వాళ్ళతో కూడా కలిసి కూర్చొని మాట్లాడిందండి. బోడోళ్ళు ఉన్నారు, ఉల్ఫా వాళ్ళు ఉన్నారు, ఓ చాలామంది ఉన్నారు. మరి ఎందుకు మావోయిస్టులతో మాట్లాడడం లేదు అని అంటే నమ్మకం కలగడం లేదు కేంద్ర ప్రభుత్వానికి మావోయిస్టుల మీద. ఒకవేళ శాంతి చర్చలు అని చెప్పి కనుక పిలిచామా, ఒకసారి విరామం ప్రకటించామా, వీళ్ళు బ్రీతింగ్ స్పేస్ తీసుకుని ఫుల్ బలోపేతం అవుతారు, వ్యూహాత్మకంగా ఉపయోగించుకుంటారు అని కేంద్రం నమ్ముతోంది. ఎందుకంటే మావోయిస్టులు శాంతి చర్చలను వ్యూహాత్మకంగా ఉపయోగించుకోవడం అనేది చాలా సందర్భాలలో జరిగింది. అంటే తమ బలహీనతలను దాచడానికి, సమయం సంపాదించడానికి, లేకపోతే తమ సంస్థను పునర్వ్యవస్థీకరించడానికి మావోయిస్టులు ఉపయోగించుకునే ఛాన్స్ ఉంది. అటువంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయన్నమాట. నేను ఇంతకుముందే చెప్పాను, two thousand four Congress party Y S Rajasekhara Reddy గారు ఉన్న టైంలో శాంతి చర్చలు అప్పుడు విఫలమైనటువంటి టైంలో మీరు చూడొచ్చు. ఆ టైంలో మావోయిస్టులు తమ సమయాన్ని సాయుధ బలగాన్ని అంటే తమ సాయుధ బలాన్ని పెంచుకోవడానికి, కొత్త కొత్త సభ్యులను చేర్చుకోవడానికి ఉపయోగించారు అన్నటువంటి ఆరోపణలు డైరెక్ట్గా ఉన్నాయి. అక్కిరాజు హరగోపాల్ అలియాస్ రామకృష్ణ గారు ఆ టైంలో వచ్చారు, చాలా కీలకంగా మనకు కనిపించారు. ఆయన అలాగే జనశక్తికి సంబంధించిన వాళ్ళు అందరూ కనిపించారు. ఆ రామకృష్ణ గారి కుమారుడు అండి. ఆ టైంలో టూ థౌజండ్ ఫోర్లో ఈయన బయటకు వచ్చినప్పుడు ఆ నక్సలైట్లను చూసి వాళ్ళు తుపాకులు పట్టుకోవడం కానీ అవన్నీ ఒక ఒక హీరో వర్షిప్ లాగా చూసేవాళ్ళు ఉన్నారు ఇంకా సమాజం లోపల. పేద ప్రజలు, పీడిత తాడిత ప్రజలు, ఇటువంటి ఆ భావజాలం, పడికట్టు భావజాలంలో పడి పాపం ఆ అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ తల్లికి చాలా కష్టపడి ఆమె జీవిస్తోంది, భర్త లేడు, కొడుకు లేడు, అది పరిస్థితి. అట్లా చాలా మంది ఉన్నారండి. టూ థౌజండ్ ఫోర్లో రిక్రూట్ అయ్యి లోపలికి వెళ్ళి మరణించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. చెన్నారెడ్డి పీరియడ్లో లోపలికి వెళ్ళిపోయి తర్వాత మరణించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే గద్దర్ అవార్డు ఇస్తాను గద్దర్ అవార్డు ఇస్తాను అని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినప్పుడు ఎందుకో అది డైజెస్ట్ అవ్వలేదండి. ప్రజాస్వామ్యాన్ని ఇష్టపడే వాళ్లకు, ప్రజాస్వామ్యాన్ని నమ్మే వాళ్లకు, భారత రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్లకు, వీళ్ళు ఒకటేసారి మావో గురించి మాట్లాడతారు, అంబేద్కర్ గురించి మాట్లాడతారు. జనాలను పాపం ఈ కన్ఫ్యూజ్ చేయడానికి, బహుజనులను, ఎస్సీలను, ఎస్టీలను కన్ఫ్యూజ్ చేయడానికి ఒకే టైంలో అంబేద్కర్ గురించి మాట్లాడతారు, ఒకే టైంలో మార్క్స్ గురించి మాట్లాడతారు. నిన్నగాక మొన్న కూడా ఒక ఆయన ఒక పోస్ట్ పెట్టాడు. ఉండేదేమో సైన్స్ సైన్స్ అని చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు. ఆయన ఒక పోస్ట్ పెట్టాడు. నల్గొండ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, కారల్ మార్క్స్ ఫోటో పక్కన అంబేద్కర్ ఫోటో పెట్టి రాశాడు. అసలు కారల్ మార్క్స్ మాట్లాడేదానికి అంబేద్కర్ గారు మాట్లాడేదానికి చాలా తేడా ఉంది. అంబేద్కర్ గారు మాట్లాడేదేమో one plus one is equal to two, two plus three is equal to five, ఇది అంబేద్కర్ గారు మాట్లాడిన లెక్కలు. కారల్ మార్క్స్ మాట్లాడింది one plus one is equal to minus one, two plus three is equal to zero, ఇట్లా కారల్ మార్క్స్ మాట్లాడాడు. అసలు సంబంధమే లేదు ఆయన మాట్లాడే భావజాలానికి అంబేద్కర్ గారి భావజాలానికి. అంబేద్కర్ గారి భావజాలం కాన్స్టిట్యూషన్, డెమోక్రసీ క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. నువ్వు దాన్ని ఖాతరు చేయకుండా దాన్ని కాదు అని చెప్పి అడవుల లోపలికి వెళ్ళి మళ్ళీ అంబేద్కర్ గారి పేరు ఉపయోగిస్తారు కన్ఫ్యూజ్ చేయడానికి. ఇవన్నీ అండి ఈ హిపోక్రసీస్ మొత్తము బయటకు వచ్చేసాయి. నేను మీకు ఇంకా చాలా ఉదాహరణలు చెప్పగలను. ఈ మావోయిస్టులు, నక్సలైట్లు ప్రపంచంలో ఉండే చాలా గ్రూపులు స్ట్రాటజిక్ రిట్రీట్గా ఎట్లా ఉపయోగించుకున్నాయి శాంతి చర్చలను అని చెప్పి. నేపాల్ తీసుకోండి మీరు, మావోయిస్టు ఉద్యమం నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి రెండు వేల ఆరు మధ్యలో మీరు గమనిస్తే నేపాల్లో మావోయిస్టులు ప్రభుత్వంతో శాంతి చర్చలకు వచ్చారు. టూ థౌజండ్ వన్లో శాంతి చర్చలు జరిగాయి, విఫలమయ్యాయి. టూ థౌజండ్ త్రీలో నేపాల్లో శాంతి చర్చలు జరిగాయి, విఫలమయ్యాయి. కానీ ఆ చర్చల టైంలో నేపాల్లో తమ గ్రామీణ బలాన్ని విపరీతంగా పెంచుకున్నారు మావోయిస్టులు, ఆయుధాలను సేకరించారు. బట్ ఫైనల్గా టూ థౌజండ్ సిక్స్లో ఒక శాంతి ఒప్పందం జరిగింది. ఆ తర్వాత మావోయిస్టులు నేపాల్లో రాజకీయ ప్రధాన స్రవంతిలో చేరారు. కానీ అంతకుముందు చర్చలను వ్యూహాత్మకంగా ఉపయోగించుకున్నారు. కొలంబియా ఎగ్జాంపుల్ తీసుకోండి, ఎఫ్ఏఆర్సీ అని చెప్పి ఉంటుందండి కొలంబియాలో, Revolutionary Armed Forces of Colombia అని చెప్పి, మన దగ్గర మావోయిస్టుల లాగా. ఓకే, ఎఫ్ఏఆర్సీ షార్ట్ కట్లో. గెరిల్లాలు ప్రభుత్వంతో నైన్టీన్ ఎయిటీస్లో నైన్టీన్ నైంటీస్లో దఫాలు దఫాలుగా చాలా సందర్భాలలో శాంతి చర్చలు చేశారు. ఆ చర్చలు విఫలమైనప్పుడల్లా మీరు గమనిస్తే ఎఫ్ఏఆర్సీ తమ ఆయుధ సామర్థ్యాన్ని పెంచుకుంది. అంతేకాదు అక్కడ కొలంబియా అక్కడ మాదక ద్రవ్యాల నెట్వర్క్ విపరీతంగా ఉంటుంది, మాదక ద్రవ్యాల ట్రాఫికింగ్ నెట్వర్క్ ఉంటుంది. వీళ్ళు డబ్బు సంపాదించడానికి అమెరికా లోపలికి మాదక ద్రవ్యాలను పంపించడము, ఇవన్నీ వాటిని బలోపేతం చేసుకుంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో చిట్ట చివరికి శాంతి ఒప్పందం కుదిరిందండి కొలంబియాలో ఎఫ్ఏఆర్సీతో. అది అయిన తర్వాత కూడా ఎప్పుడు చూసినా చర్చలను వీళ్ళు వ్యూహాత్మకంగా వాడుకుంటారన్నటువంటి విమర్శలు ఉన్నాయి. ఫిలిప్పైన్స్లో ఎన్పిఏ ఉంటుంది, న్యూ పీపుల్స్ ఆర్మీ అని చెప్పి అంటారు. సేమ్ మళ్ళీ మావోయిస్టులాగా ప్రభుత్వంతో శాంతి చర్చలు జరిపింది. కానీ తరచూ వాటిని తమ రాజకీయ ప్రచారాన్ని విస్తరించుకోవడానికి, స్థానికంగా సానుభూతి పొందడానికి, చర్చలు విఫలమైన తర్వాత మళ్ళీ వాళ్ళు తమ గెరిల్లా కార్యకలాపాలను మళ్ళీ తీవ్రతరం చేసుకుంటూ వచ్చారు. నైన్టీన్ ఎయిటీస్ నుంచి ఉంది ఎన్పిఏ. సో మావోయిస్టుల సిద్ధాంతంలోనే ఉందండి, మావోయిస్టుల వ్యూహంలోనే ఉంది, డైరెక్ట్ ఫిలాసఫీ లోపల ఉందన్నమాట. పీపుల్స్ వార్ లేకపోతే వర్గ పోరాటము అక్కడి నుంచి ఉద్భవించింది కదా ఈ సిద్ధాంతం అనేది. వాళ్ళ ప్రధాన లక్ష్యం ఏంటి? రాష్ట్ర యంత్రాంగాన్ని అణిచివేయడం, మన భారతదేశంలో రాజ్యాంగాన్ని కూలదోయడం. కుదిరితే ఫస్ట్ ఒక రాష్ట్రంలో ఎక్కడైనా పట్టుకోవడం, ఏ తెలంగాణనో ఛత్తీస్గఢో ఎక్కడో పట్టుకొని కంప్లీట్గా అక్కడ డీథ్రోన్ చేసేసేయడం, అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ని ముఖ్యమంత్రి లేడు, ఎమ్మెల్యే లేడు, ఎవరు లేడు, డీథ్రోన్ చేసి కంప్లీట్గా ఆ స్టేట్ని పట్టేసుకోవడం అనమాట. కుదిరితే అది, ఇంకా కుదిరితే దేశం మొత్తం ఆక్రమించుకోవాలి. ఇటువంటి లక్ష్యంతో స్టార్ట్ అయ్యారు. ఆదివాసీలు పేదల హక్కుల కోసం పోరాడము ఇవన్నీ మాట్లాడతారు, ఎస్, బట్ శాంతి చర్చలను వాళ్ళు చాలా సందర్భాలలో సమయం సంపాదించడానికి ఉపయోగించుకున్నారు. భద్రతా దళాల నుంచి ఒత్తిడి ఎప్పుడైతే వస్తుందో, ఆపరేషన్ కగార్, ఆ ఒత్తిడి తప్పించుకోవడానికి, ఆ ఒత్తిడి తగ్గించుకోవడానికి, తమ నాయకత్వాన్ని పునర్వ్యవస్థీకరించడానికి, ఆయుధాలు సేకరించడానికి ఉపయోగించుకుంటారు శాంతి చర్చలు అన్నటువంటిది. ప్రజా సానుభూతి కోసం వాడుకుంటారు. ఎందుకంటే శాంతి చర్చలకు సిద్ధము అని చెప్పడం ద్వారా ప్రజల్లోనూ మేధావుల్లోనూ పౌర హక్కుల సంఘాలలోనూ ఒక సానుభూతి పొందడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మీరు చూసారా, చాలామంది మేధావులు, పౌర హక్కుల సంఘాలు వీళ్ళందరూ అరే మావోయిస్టులు శాంతి చర్చలు శాంతి చర్చలు అంటుంటే ఎందుకు కేంద్ర ప్రభుత్వము నోరు మెదపడం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా. అంటే వీళ్ళ సానుభూతి పొందే ప్రయత్నం చేస్తారు. కానీ మీరు ఎప్పుడైనా గమనించండి, బలిమెలలో ఎన్కౌంటర్ జరిగింది. బలిమెలలో మన పోలీసులను పొట్టన పెట్టుకున్నారు. అలాగే డెబ్బై నాలుగు మంది సిఆర్పిఎఫ్ జవాన్లను రెండు వేల పదిలో పొట్టన పెట్టుకున్నారు. అంటే మావోయిస్టులు విజయం సాధించినటువంటి సందర్భాలు, సంఘటనలు కూడా ఉన్నాయి కదా. ఆ టైంలో ఎప్పుడైనా వీళ్ళు శాంతి చర్చలండి, శాంతి చర్చలు చేద్దామండి అని చెప్పి అడిగారేమో చూడండి. అడగరండి. మావోయిస్టులు విజృంభించినప్పుడు, వాళ్ళ ప్రతాపాన్ని చూపించినప్పుడు, వాళ్ళ బలాన్ని ప్రదర్శించినప్పుడు, అవతల రాజ్యం ఓడిపోయింది ఒక సంఘటనలో అన్నటువంటిది ఒకసారి వచ్చింది అనుకోండి, ఆ టైంలో ఎప్పుడు వీళ్ళు శాంతి చర్చలు శాంతి చర్చలు అని చెప్పి అనరు, ఎప్పుడు అనరు. అదే వీళ్ళ మీద ఒత్తిడి ఎప్పుడైతే పెరుగుతుందో ఆ టైంలో వామ్మ నాయన దేన్ని మనం హ్యాండిల్ చేయలేము, ప్రభుత్వం మరి డైనోసారస్ వచ్చి పడినట్టు పడుతోంది, తొక్కేస్తోంది, సో ఇప్పుడు మనం శాంతి చర్చలు శాంతి చర్చలు అని చెప్పి మేధావుల, పౌర హక్కుల సంఘాల, సంస్థల, ప్రజల సానుభూతి పొందే ప్రయత్నం చేయాలని చెప్పి చూస్తారు. కాకపోతే ప్రజలు కూడా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు, ఒకప్పట్లాగా లేరు ప్రజలు కూడా. మావోయిస్టులు సంబంధించి ఏమైనా జరిగినా కానీ పెద్ద తీవ్రంగా ప్రతిస్పందించడం లేదు, ఆ సరేలే అని చెప్పి లైట్ తీసుకునేటటువంటి జనమే ఎక్కువ మంది తయారయ్యారు. జనం ఇప్పుడు భారతదేశంలో మీరు చూస్తే గత పది సంవత్సరాలుగా భారత ఆర్మీకి సపోర్టుగా ఉన్నారు, భారత మిలిటరీకి సపోర్టుగా ఉన్నారు. ఒక ఊరికి మళ్ళీ సర్జికల్ దాడులు జరిగినా, బాలాకోట్ మళ్ళీ దాడులు జరిగినా, ఆపరేషన్ సింధూర్ జరిగినా, భారత ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నారు, భారత సైన్యానికి మద్దతుగా ఉన్నారు. సైన్యం గురించి ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారు తప్ప మావోయిస్టులకు పాజిటివ్గా మాట్లాడేటువంటి వాళ్ళ సంఖ్య లేదు. ఇంకా అంతరించిపోతున్నటువంటి డైనోసారస్ లాగా అక్కడక్కడక్కడక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఆ ఎయిటీస్లో నైంటీస్లో యూనివర్సిటీస్లలో చదువుకున్నటువంటి మేధావులు కలం జులిపించి ఎర్రసిరాతో రాస్తూ ఉంటారు. బట్ ఓవరాల్గా మీరు చూస్తే మెజారిటీ ప్రజలు మావోయిస్టుల పక్కన లేరు. మావోయిస్టుల యొక్క సైద్ధాంతిక లక్ష్యము మీరు చూస్తే ఓవరాల్గా కంప్లీట్గా భారతదేశంలో కాన్స్టిట్యూషన్ లేకుండా చేయాలి, డెమోక్రసీ లేకుండా చేయాలి, ఎర్రకోట మీద ఎర్ర జెండా ఎగరాలి, మొత్తం కమ్యూన్స్ లాగా పరిపాలించాలి, ఒక ఉటోపియాలో ఉన్నారు వాళ్ళు. ఇవన్నీ తెలుసండి భారత ప్రభుత్వానికి. అందుకని చెప్పి భారత ప్రభుత్వం ఇక వీళ్ళకు బ్రీతింగ్ స్పేస్ అనేది కూడా ఇవ్వడం లేదు, ఎవరు చెప్పినా వినడం లేదు. అలాగని చెప్పి మేము చంపుతాము, మాకు రక్తదాహం ఉంది అని కూడా చెప్పట్లేదు ప్రభుత్వం. ఏం చెప్తోంది? ఎప్పుడూ ప్రకటించనంత భారీ ప్యాకేజీ ప్రకటించిందండి. నేను మీకు ఆ ప్యాకేజ్ గురించి కూడా నాకు టైం ఉంటే ఒక వీడియో చేస్తాను, షాక్ అవుతారు మీకు. అంతకుముందు ఇవన్నీ లేవు. మావోయిస్టులు ఏమన్నా వెనక్కి వచ్చినా కానీ లొంగిపోయినటువంటి వాళ్లకు ఇన్ని లేవండి. పెద్ద పెద్ద మావోయిస్ట్ నక్సలైట్లకు ఓ ఏడు లక్షలు ఇస్తా, పది లక్షలు ఇస్తా, ఐదు లక్షలు ఇస్తా ఇలా ఉన్నాయి ప్రభుత్వాల నుంచి. కానీ అస్సలు ఇప్పుడు నెల నెల పదివేల రూపాయలు మూడు సంవత్సరాలు ఇస్తాం రా పెన్షన్ ఇస్తాం అంటున్నారు. ఫస్ట్ ఇమ్మీడియట్గా యాభై వేల రూపాయలు ఇచ్చేస్తుంది. వాళ్ళు లొంగిపోతున్నాను అనగానే ఇంకా మాట్లాడలేదు. ఫస్ట్ యాభై వేల రూపాయలు ఒక బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసి యాభై వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేసేస్తున్నారు. లొంగిపోగానే నెల నెల పదివేల రూపాయలు మూడు సంవత్సరాల పాటు పెన్షన్ ఇమ్మీడియట్గా సంతకం పెట్టి ఇచ్చేస్తున్నారు. ఇంకా వేరే వేరే ఉన్నాయి. ఏకే ఫార్టీ సెవెన్ తీసుకొని వచ్చారనుకోండి లొంగిపోయేటప్పుడు ఒక డబ్బు ఉంది, ఇన్సాస్ రైఫిల్ తీసుకొస్తే ఒకటి ఉంది, అలాగే ఎల్ఎంజీ లాంటిది తీసుకొస్తే ఒకటి ఉంది. ఇంకా చాలా చాలా వీళ్ళకు బెనిఫిట్స్ అవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తుంది. అంటే కేవలం ప్రభుత్వం చంపడానికే కాదు సిద్ధంగా ఉన్నది, ఆయుధాలు వదిలేసి నాయన మేము రెండు చేతులు పైకెత్తి లొంగిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాను, మమ్మల్ని చంపకండి, మేము లొంగిపోతున్నామని ప్రకటిస్తే చంపడం లేదు. ఫుల్ ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళని నెత్తిన పెట్టుకుంటూ ఉన్నారు. ఇప్పటివరకు యాభై నాలుగు మంది అరెస్ట్ అయ్యారు, ఎనభై నాలుగు మంది లొంగిపోయారు. ఇట్లా లెక్కలు కూడా చెప్పారు మన amit shah గారు ట్వీట్ పెడుతూ. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఆసక్తి లేదండి, భారత ప్రభుత్వానికి మావోయిస్టులతో చర్చలు జరపడం అన్నటువంటి పాయింట్ మీద ఆసక్తి లేదు. అరెస్ట్ అవుతావా, లొంగిపోతావా, పైకి పోతావా, ఇదే ఆలోచించుకో అంటుంది భారత ప్రభుత్వం. పైకి పోతావా అనేది లాస్ట్కి పెట్టింది. ఫస్ట్ పెట్టింది ఏంటంటే లొంగిపో నాయన, వచ్చి లొంగిపో, నువ్వు లొంగిపోకపోతే మా అక్కడ గ్రౌండ్లో ఆ టైంలో దొరికావంటే నువ్వు అరెస్ట్ అవుతావు, నువ్వు లొంగిపోయినట్టుగా మేము కన్సిడర్ చేయం నువ్వు అరెస్ట్ అయ్యావంటే. దాని బదులు లొంగిపోయావనుకో బతికి బట్ట కడతావు, నాలుగు పైసలు వస్తాయి, ప్రశాంతంగా ఉంటావు. ఇది భారత ప్రభుత్వం చెప్తోంది. సో గత చర్చల యొక్క వైఫల్యం నుంచి భారత ప్రభుత్వం రాటుదేలింది. గత చర్చలలో మావోయిస్టులు వైఫల్యము, మావోయిస్టులు వైఫల్యమా ప్రభుత్వం వైఫల్యమా కాదు, చర్చలు వైఫల్యం అయిన తర్వాత లేదా శాంతి టైము ఆ పీరియడ్లో మావోయిస్టులు ఏమేం చేస్తారన్నది భారత ప్రభుత్వం బాగా నేర్చుకుంది. అందుకనే ఆపరేషన్ కగార్ అని పెట్టి విజయం సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతోంది. కర్రెగుట్టలు ఒకప్పుడు మావోయిస్టులకు పెట్టని కోటలాగా ఉండేది, అక్కడ భారత జెండా పాతింది భారత ప్రభుత్వం. తాము బలహీనమైన ప్రతిసారి శాంతి చర్చల ప్రతిపాదన తీసుకొస్తుంది. ఈ పీపుల్స్ వారి సిద్ధాంతంలో భాగంగా పనిచేసే ఏ ఏ సంస్థ అయినా సరే ప్రపంచవ్యాప్తంగా. ఇది భారత ప్రభుత్వానికి తెలుసు. అందుకని చెప్పే చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. శాంతి చర్చలు శాంతి చర్చలు అని చెప్పి మావోయిస్టులు ఎన్ని లేఖలు రాసినా ఇందుకే భారత ప్రభుత్వం సమాధానం ఇవ్వడం లేదు. ఒకవేళ ఏ నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఒప్పుకున్నా, ఇఫ్ అంటున్నాను, ఒప్పుకున్నా భారత ప్రభుత్వం చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. ఆ టైంలో కూడా అంతకుముందు చేసినటువంటి తప్పులు ఈసారి మోదీ గారి ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా లేదు. వీళ్ళు శాంతి చర్చలో ఒకవేళ పెట్టినా వీళ్ళు బలోపేతం అవ్వకుండా ఏమేం చేయాలో అన్ని రకాల చర్యలు తీసుకుంటారు. ఫుల్గా టెక్నాలజీ వాడతారు. టెక్నాలజీ ఫుట్ ప్రింట్తో నువ్వు ఎక్కడున్నా కనిపెట్టొచ్చు, నువ్వు ఏం చేస్తున్నావు తుమ్మినా దగ్గినా కానీ కనిపెట్టేటటువంటి వ్యవస్థ ఉన్నది ఇప్పుడు. ఒక్కసారి టెక్నాలజీ ఫుట్ ప్రింట్ పడింది అని అంటే, నువ్వు బయటకు వచ్చావు అని అంటే అయిపోయింది. టెక్నాలజీ ఫుట్ ప్రింట్ నువ్వు దొరికిపోయినట్టే. నువ్వు ఒక్కసారి బయటకు వచ్చావు అని అంటే ఆ తర్వాత నేను అడవుల్లోకి వెళ్ళి మళ్ళీ ఫైట్ చేస్తాను దాక్కుంటానంటే కుదరదిగా. ఒక్కసారి నువ్వు ఎక్స్పోజ్ అయ్యావా ఇంక అయిపోయింది అంతే. ఒకప్పుడు అలా లేదు టెక్నాలజీ, ఇప్పుడుంది టెక్నాలజీ. ఒకప్పుడు పోలీసుల వైపు నుంచి హ్యూమన్ లాస్ కూడా ఎక్కువగా ఉండేది. అడవుల లోపలికి వెళ్ళేవాళ్ళు, మందు పాత్రలు పెట్టేవాళ్ళు. మొన్న మీరు చూసారు ఆపరేషన్ కగార్ టైంలో మీరు లోపలికి వస్తే మీరే పోతారు, మేము ఫుల్ మందు పాత్రలు పెట్టాము అని చెప్పి మావోయిస్టు పార్టీ ప్రకటించింది. మీరు బయటికి వెళ్ళిపోండి, మేము చాలా చోట్ల మందు పాత్రలు పెట్టాము, ఆ తర్వాత మీరు చచ్చిపోయారంటే మాది కాదు బాధ్యత, ముందే చెప్తున్నామని చెప్పింది మావోయిస్ట్ పార్టీ. అసలు మేము మీ దగ్గరికి వస్తే కదా అంది కేంద్ర ప్రభుత్వం, అసలు మేము మీ దగ్గరికే రాము, మందు పాత్రలు తొక్కము, బట్ మిమ్మల్ని లేపేస్తాం, మీరు ఎక్కడున్నారో మేము కనుక్కుంటాం. ఎలా? డ్రోన్స్ ఉపయోగించారు. డ్రోన్ డ్రోన్ అనగానే మనం ఏమో ఆలోచిస్తున్నాం అంటే అండి, చిన్నపిల్లల్లాగా గాల్లో ఇట్లా ఎగురుకుంటూ డ్రోన్ వస్తుంది కదా, అది కనిపించగానే దాన్ని కాల్ చేయొచ్చు. డ్రోన్ వస్తుంటే అమ్మో డ్రోన్ వస్తుంది రో అని చెప్పి చెట్ల కిందకి వెళ్ళి దాక్కోవచ్చు, కొండ గుహలో దాక్కోవచ్చు అని చెప్పి ఆలోచిస్తున్నాం. అది అవుట్డేటెడ్ అండి. ఆ డ్రోన్స్ కాదు భారత ప్రభుత్వం, భారత ఆర్మీ ఉపయోగించే చాలా అడ్వాన్స్డ్ డ్రోన్స్ ఉంటాయి. అసలు నీకు అది ఒక డాట్ లాగా కూడా కనిపించదు, అసలు నువ్వు ఆ డ్రోన్ని కనిపెట్టలేవు కూడా. అంత ఈజీగా ఆ డ్రోన్ని కనిపెట్టగలిగేటట్టుంటే పాకిస్తాన్లోని ఎయిర్ బేస్లను ఎట్లా ధ్వంసం చేస్తారండి? కామకాజు డ్రోన్స్ ఉపయోగించారు, అసలు అది వస్తున్నది కూడా తెలియదు. రాడార్ వ్యవస్థనే కనిపెట్టలేనటువంటి డ్రోన్స్ భారత ప్రభుత్వం దగ్గర ఉన్నాయి ఈరోజు. అంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది. సో డెఫినెట్గా అండి దొరికిపోతారు, దాని బదులు లొంగిపోయి కామ్గా ఉండడం బెటరు. ఇది భారత ప్రభుత్వం చెప్తోంది. శాంతి చర్చలకు ససేమిరా అంటుంది. ఒప్పుకున్నా కానీ ఈసారి చాలా జాగ్రత్తగా ఉంటుంది భారత ప్రభుత్వం, అది మాత్రం ఖాయం.